అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే,అన్ నూర్ ప్రవేశిక. ఈ పరిస్థితుల్లో ముస్లింలందరినీ ముందుకు దూసుకు తోసుకుపోతున్న విషయం నిజానికి ముస్లింల నైతిక ఆధిక్యత మాత్రమే. దీన్ని స్వయంగా ఇస్లాం విరోధులు కూడా గ్రహించేవారు. ఒకవైపున వారు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సహచరుల రజియల్లాహ మచ్చలేని శీల స్వభావాలను చూసేవారు. ఇంకా వారి పరిశుద్ధత, పవిత్రత, పటిష్టతలు హృదయాలను వశపరుచుకుపోతూ ఉండేవి. మరోవైపున ముస్లింలలోని వ్యక్తిగత, సామూహిక, నైతిక పరిశుద్ధతలు వారిలో అత్యున్నత స్థాయి సమైక్యత, క్రమబద్ధత, సంఘటిత భావనల్ని సైతం సృష్టించిన విషయాన్ని వారు గమనించేవారు. వీటి సమక్షంలో బహుదైవారాధకుల యూదుల అసంఘటిత వ్యవస్థ శాంతి యుద్ధం ఇరు పరిస్థితుల్లోనూ ఓటమినే చవిచూస్తూ పోతుంది. నీచ ప్రవృత్తి గల వారి ప్రత్యేకత ఏమిటంటే వారు ఇతరులలోని సుగుణాలను తమలోని దుర్గుణాలను స్పష్టంగా చూసుకుంటారు. ఇంకా వారిని వారి సుగుణాలు ప్రోగింపజేస్తున్నా అని, తమను తమ దుర్గుణాలు పతనం పాలు చేస్తున్నాయని కూడా తెలుసుకుంటారు. అప్పుడు వారికి తమ దుర్గుణాలను దూరం చేసుకోవాలని, ఎదుటి వారి సుగుణాలను గ్రహించాలని ఆలోచన కలగదు. ఏ విధంగానైనా సరే ఎదుటి వారిలోనూ తమ లాంటి దుర్గుణాలను సృష్టించాలన్న తపనలో వారు పడిపోతారు. ఇది సాధ్యపడకపోతే కనీసం ఎదుటి వారిపైన బాగా మురికి చల్లాలని యత్నిస్తున్నారు ఎన్ని యత్నిస్తారు. ఈ విధంగానైనా వారి సుగుణాలలో ప్రపంచానికి మచ్చ కనిపించాలని కోరుకుంటారు. ఈ బుద్ధి కారణంగానే ఈ దశలో ఇస్లాం విరోధుల కార్యకలాపాల దిశ మరలింది. వారు తమ కుతంత్రాలను యుద్ధ సన్నాహాల నుంచి మళ్లించారు. నీచపు దాడులకు, అంతర్గత ఉపద్రవాల సృష్టికి పాల్పడ్డారు. ఈ సేవలు బయటి విరోధుల కన్నా స్వయాన ముస్లింలలో ఉన్న కపటులు చాలా బాగా నెరవేర్చుకోగలుగుతారు కనుక సంకల్పితంగానో అసంకల్పితంగానో ఒక కార్య ఆచరణ విధానం నిర్ణయమైంది. దాని ప్రకారం మదీనాలోని కపటులు అంతర్గతంగా ఉపద్రవాలు సృష్టించాలి. యూదులు, బహుదైవారాధకులు బయటి నుండి వాటి ద్వారా ఇతోధికంగా ప్రయోజనం పొందేందుకు ప్రయత్నించాలన్నది. ఈ కొత్త పథకం ప్రకారం తొలి ప్రయత్నం హిజ్రీ శకం ఐదవ సంవత్సరం జీహదా నెలలో జరిగింది. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అరేబియాలోని అజ్ఞానపూర్వకమైన దత్తత ఆచారాన్ని రూపుమాపడానికి స్వయంగా తన పెంపుడు కొడుకు జైద్ బిన్ హారిసా రజీ భార్య జైనబ్ రజీ బిస్తు జహాషేకు విడాకులు ఇవ్వగా ఆమెను నికాహ్ చేసుకున్నారు. ఆ సందర్భంలో మదీనాలోని కపటులు దుష్ దుష్ప్రచారపు పెనుతుఫానును ప్రారంభించారు. బయటి నుండి యూదులు, ముష్రిక్కులు వారితో పాటు గళం కలుపుతూ బూటకపు ప్రచారం ప్రారంభించారు. వారు వింతైన కథలు అల్లి వ్యాపింపజేయసాగారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన పెంపుడు కొడుకు భార్యను చూసి ఆమెను మోహించారని, కొడుకుకు ఆ ప్రేమ తెలిసి అతను విడాకులిచ్చి భార్యను వదులుకున్నాడని, తరువాత ఆయన స్వయంగా తన కోడలిని పెళ్లాడారని కట్టుకథలు చాటారు. ఈ గాథలు ఎంత విస్తృతంగా వ్యాపింపజేశారంటే స్వయాన ముస్లింలు సైతం వాటి ప్రభావం నుంచి తప్పించుకోలేకపోయారు. కాగా హదీసువేత్తలు, వ్యాఖ్యాతల ఒక వర్గం హజరత్ జైనబ్ జైద్లను గురించి ఉల్లేఖించిన కథనాల్లోని నేటి వరకు కూడా ఆ కాల్పనిక గాథల అంశాలు కనిపిస్తున్నాయి. మరి ప్రాచ్య శాస్త్రజ్ఞులైన పాశ్చాత్యులు వాటిపైన ఉప్పు కారం చల్లి తమ పుస్తకాలలో ఉటంకిస్తుంటారు. నిజానికి హజరత్ జైనబ్ రజీ ప్రవక్త మహానీయుల సొంత అత్త ఉమేమా బింతు అబ్దుల్ ముతల్లిబ్ కూతురు. బాల్యం నుంచి యవ్వనం వరకు ఆమె వయసంతా ప్రవక్త మహానీయుని సమక్షంలోనే గడిచింది. అలాంటప్పుడు ఆమెను యాదృచ్ఛికంగా ఒకనాడు చూసుకోవడము, దైవం మన్నించుగాక ఆమెను ప్రేమించడం అన్న ప్రశ్న తలెత్తదు. పైగా ఆ సంఘటన జరిగిన ఒక సంవత్సరం మునిపే స్వయంగా ప్రవక్త మహానీయులే సల్లల్లాహు అలైహి వసల్లం ఆమెను బలవంత పెట్టి హజరత్ జైద్తో ఆమె పెళ్లి జరిపించారు. ఆమె సోదరుడు అబ్దుల్లా బిన్ జిహాష్కి ఈ పెళ్లి ఇష్టం లేకపోయింది. స్వయాన హజరత్ జైనబ్ ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఖురేష్ శ్రేష్ఠతమ వంశంలోని ఆడపడుచు ఒక విడుదలైన బానిసకు భార్య అవడం సహజంగా అంగీకరించజాలదు. కానీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం ముస్లింలలో సామాజిక సమత్వాన్ని స్థాపించడానికి స్వయంగా తన వంశంలోనే పునాది వేయాలని కోరుకోవడం వల్ల ఆమె ఆదేశపూర్వకంగా ఈ పెళ్లికి ఒప్పించారు. ఈ మాటలన్నీ మిత్రులకు శత్రువులకు అందరికీ తెలిసినవే. ఇంకా హజరత్ జైనబ్ రజీలోని వంశావళి గర్వభావన కారణంగానే ఆమెకు హజరత్ జైద్కు మధ్య పొసగలేకపోయిందన్న విషయము, అలా చివరికి విడాకుల వరకు పరిస్థితులు వెళ్ళాయన్న విషయము అందరికీ తెలిసినదే. ఇదంతా తెలిసినప్పటికీ సిగ్గు లేకుండా దుష్ప్రచారకులు కథలు అల్లి ప్రవక్త మహానీయుల్ని అత్యంత హేయమైన నిందల పాలు చేశారు. వాటిని ఎంత విరివిగా పక్కడబందీగా ప్రచారం చేశారంటే వారి ప్రాప గుండా నేటికీ ప్రభావాన్ని చూపుతూనే ఉంది.
ఆ తర్వాత ఇటువంటి రెండవ దాడి బనీ ముస్తలిక్ యుద్ధం సందర్భంలో జరిగింది. ఇది మునుపటి దానికన్నా తీవ్రమైంది. బనీ ముస్తలిక్ బనీ ఖుజా తెగలోని ఒక శాఖ. అది ఎర్ర సముద్ర తీరాన జిద్దా, రాబీ అనే ప్రాంతాల మధ్యన హుదైద్ ప్రాంతంలో నివసిస్తూ ఉండేది. దాని చలమ పేరు మురేషి. దాని చుట్టుపట్లనే ఆ తెగవారు నివసించేవారు. ఈ సంబంధం కారణంగా హదీసుల్లో ఆ పోరాటం పేరు మురేషీ పోరాటంగా కూడా ప్రస్తావించబడింది. చిత్రపటం ద్వారా దాని సరైన స్థలం తెలుసుకోవచ్చు. హిజ్రీ శకం ఆరు షాబాన్ నెలలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఒక సమాచారం అందింది. ఆ తెగవారు ముస్లింలకు ప్రతిగా యుద్ధ సన్నాహాలు చేస్తున్నారని, ఇతర తెగల వారిని సైతం తమతో పాటు కూడగట్టుకోవాలని యత్నిస్తున్నారని తెలిసింది. ఈ సమాచారం అందగానే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సైనిక బృందం ఒకదాన్ని తీసుకుని అటువైపునకు బయలుదేరారు. ఆ ఉపద్రవం ముంచుకు వచ్చే మునుపే దాన్ని అణిచివేయాలని అనుకున్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్లా బిన్ ఉబై కూడా ఓ పెద్ద సంఖ్యలో కపటుల్ని తీసుకుని ఆయన వెంట బయలుదేరాడు. ఇబ్ను సాఅద్ ప్రకారం అంతకుముందు ఏ పోరుకు కపటులు అంత పెద్ద సంఖ్యలో కలిసి వెళ్ళలేదు. మురేషీ ప్రాంతంలో అకస్మాత్తుగా శత్రువును ముట్టడించాడు శత్రువును ముట్టడించారు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం చిన్నపాటి సంఘర్షణ తర్వాతనే తెగనంతటిని ధన సామాగ్రితో పాటు నిర్బంధంలోకి తీసుకున్నారు. దీన్ని ముగించి ఇంకా మురేషీలోని ఇస్లామీయ సైన్యం మకాం చేసి ఉన్న స్థితిలోనే ఒకరోజు హజరత్ ఉమర్ రజీ నౌకరు జహా జాహ బిన్ మసూద్ గిఫారీ మధ్యమ గిఫారి మసూద్ గిఫారీ మధ్యను ఖజ్రజ్ తెగ ఓడంబడికదారు ఒకడు సీనాస్ బిన్ దబర్ జహానీ మధ్యను నీటికాడ వాదులాట జరిగింది. ఒకడు అన్సారులకు పిలుపునిచ్చాడు, మరొకడు ముహాజిర్లను పిలిచాడు. ఉభయపక్షాల జనం గుమికూడారు. ఇరువురికి నచ్చజెప్పి వ్యవహారాన్ని పరిష్కరించి సర్ది చెప్పారు. కానీ అబ్దుల్లా బిన్ ఉబై అన్సారుల తెగ హజరస్కు చెందిన వాడవడం చేత గోరంతను కొండంత చేశాడు. ఆయన అన్స్ అతను అన్సార్ను రెచ్చగొట్టసాగాడు. ఈ ముహాజిర్లు మన పైన విరుచుకుపడుతున్నారు, మనకు ప్రత్యర్థులుగా రూపొందారు. మనకు ఈ ఖురేషీ దరిద్రులకు పోలిక. కుక్కను పెంచుకుంటే అదే మనల్ని చీల్చు తిన్ చీల్చుకు తిన్నట్లుగా ఉంది. ఇదంతా మీరు చేసిన దానికి శాస్తి. మీరు స్వయంగానే వీరిని పిలిపించి మన ఇంట కూర్చోబెట్టుకున్నారు. వీరిని మన ధన సంపత్తిలో భాగస్వాములుగా చేశారు. మీరు కాస్త చెయ్యి ముడుచుకున్నారంటే ఈ పెద్ద మనుషులు ఇక్కడి నుండి చెక్కేస్తారు అని చిచ్చు పెట్టాడు.
ఇంకా ఒట్టు పెట్టుకుని ఇలా బ్రతిన పూనాడు, మదీనా వెళ్ళిన తర్వాత మనలో గౌరవం గలవాడు నీచులైన వారిని ఏరివేసి సాగనంపాలి. అతని ఈ మాటల సమాచారం ప్రవక్త మహానీయులకు అందినప్పుడు హిజ్రత్ హజరత్ ఉమర్ రజియల్లాహ అతన్ని అంతమొందించాలని సలహా ఇచ్చారు. అయితే ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం కానీ కానీ ఉమర్ ప్రపంచ సలహా ఇచ్చారు. అయితే ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, కానీ ఉమర్, ప్రపంచం ఏమంటుంది? ముహమ్మద్ స్వయంగా తన సహచరుల్ని సంహరిస్తున్నాడని అనదా? ఆ తర్వాత ఆయన అక్కడి నుండి వెంటనే బయలుదేరాలని ఆదేశించారు. మరుసటి